శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా పర్యటనలో భాగంగా శుక్రవారం A P food commission member Devi పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ
వెంకటాచలం మండలం, అదేవిధంగా మనుబోలు మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలలను, అంగన్వాడీ కేంద్రాలను, వసతి గృహాల్లో ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు అందిస్తున్న గోరుముద్ద కార్యక్రమం సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా అనే విషయంపై పరిశీలన చేస్తున్నామని, విద్యార్థులు మంచి ఆహారాన్ని తీసుకోవాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం చేపట్టారని, విద్యార్థులు శారీరకంగా దృఢత్వంగా ఉంటే చదువుల పట్ల ఆసక్తి చూపి మంచి భవిష్యత్తుకు దోహదపడుతుందని తెలిపారు.
లేటుగా రావడం కాదండి, మనకి ఉండంగానే పెట్టుకోవాలి కదా. ఇండెంట్ ఒక రోజులో అయిపోతారు కదా, ఎన్ని రోజులు ఎందుకు వాటర్ ఏంటంటే అరో ప్లాంట్ ప్యాక్ అరో ప్లాంట్ మరి ఏమి తాగడానికి? ఆహా, అంటే ఇప్పుడు మంచినీళ్ళు మీరు టిన్నీళ్ళు తెప్పిస్తున్నారా? ఈ బాటిల్ ఎక్కడ వాళ్ళకి ఈ నీళ్ళు ఇంటికాడ తెచ్చుకున్నాయా?
వాళ్ళే తెచ్చుకున్నారు మేడం. can తెప్పిస్తారు మేడం, వాటర్ can తెప్పిస్తారు.
ఆహా.
ఆ can water
ఈ ప్రస్తుతానికి అయితే వీళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారు.
అంటే బట్ స్టార్టింగ్లో వాళ్ళు వస్తున్నారు కదా, వాటర్ తీసుకొని వస్తారు. ఫుడ్ తినమని మేము చెప్తున్నాం, మేము దగ్గర నుండి ఇచ్చేస్తాం తినాలి.
తిన్నారు, చాలా తక్కువే వేసుకున్నారు. నచ్చట్లేదు మీకు ఇక్కడ పులిహోర నచ్చుతుందా? పులిహోర. అందరికీ నమస్కారం అండి. నా పేరు Devi Ganjamala, state food commission మెంబర్గా nellore జిల్లా పర్యటనకి మరి ఈరోజు రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక జిల్లాలు పర్యటన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం ద్వారా గోరుముద్ద, జగనన్న గోరుముద్ద అనే మరి కొత్త మెనూని ఏర్పాటు చేసి పిల్లలకి భోజనం పెడుతున్నారు. అట్లనే అంగన్వాడీ సెంటర్స్లో కూడా ప్రీ ప్రీ స్కూల్ పిల్లలకి ఇక్కడ భోజనం ఎట్లా పెడుతున్నారని, ఇళ్ళకి ఇచ్చే టీహెచ్ఆర్ కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అని, అట్లనే ఇంకా హాస్టల్స్లో కూడా హాస్టల్స్లో కూడా పిల్లలకు భోజనం మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా, ఆ క్వాలిటీని ఆ క్వాంటిటీని మెయింటైన్ చేస్తున్నారా లేదా అని వీటన్నింటి మీద పర్యవేక్షించడానికి nellore జిల్లా రావడం జరిగింది. మరి ప్రస్తుతానికి మేమైతే nellore నుంచి వెంకటాచలం, అలాగే ఇంకో మండలం
మనుబోలు ఈ మండలం ఈ మండలం.
మనల ముందు అవి మనుబోలు, ఈ రెండు మండలాల్లో ప్రస్తుతానికి మార్నింగ్ నుంచి మేము పర్యటన చేస్తూ ఉన్నాము. హై స్కూల్స్, అలాగే ప్రైమరీ స్కూల్, అంగన్వాడీ సెంటర్, అట్లనే ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ కూడా విజిట్ చేయడం జరిగింది. పిల్లలు ఏమి ఏమి కాదండి, ప్రభుత్వం ఎంతో ఖర్చుతో కూడిన పని, వ్యవస్థలన్నీ కలిసి అంటే ప్రభుత్వం యొక్క గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. పిల్లలు ఎక్కువ బాగా తింటే బాగా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెడతారు, పెడితే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందనే కాన్సెప్ట్తో మరి మెనూను కూడా ఆయనే స్వయంగా తయారు చేసి ఏ రోజు ఏది ఉండాలి, ప్రోటీన్ ఎంత ఉండాలి, కాల్షియం ఎంత ఉండాలి, మినరల్స్ ఎలా ఉండాలి, వీటన్నింటినీ తయారు చేసి ఇప్పుడు మనం చూస్తున్న చిక్కీలైనా, అట్లనే మన మూడు రోజులకు ఒకసారి వారానికి మూడు సార్లు ఇస్తున్న రాగి జావ ఇవన్నీ కూడా ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టినవే కాబట్టి అవి కరెక్ట్గా పిల్లలకు అందాలనే కాన్సెప్ట్తో మేము అందరం తిరుగుతూ ఉన్నాము. ఖచ్చితంగా nellore జిల్లాలో కూడా మంచి రిజల్ట్ అయితే మేము చూడాలనుకుంటున్నాము. ఇందాక కూడా మేము చూసిన దగ్గర అక్షయ పాత్ర నుంచి వస్తుంది పిల్లలకి భోజనం. అక్కడ కూడా భోజనం అయితే బాగుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ఉన్నవి, అవి కూడా సరి చేసుకోమని చెప్పడం జరిగింది. మ్యాక్సిమం పిల్లలు ఎవరు కూడా లంచ్ బాక్స్ తెచ్చుకోకుండా స్కూల్స్లో తినాలి. అంగన్వాడీకి వచ్చిన ప్రతి పిల్లోడు ఇక్కడే తినాలి. హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్కరు కడుపు నిండా తినాలనే కాన్సెప్ట్తో ఉన్నాము. ఈ వెల్ఫేర్ ద్వారా ఎవరికైతే రేషన్ రేషన్ నుంచి ఎండిఏ ద్వారా ఇళ్ళకి ఇచ్చిన రైస్ కూడా మరి ఇళ్లలో వాళ్ళు ఖచ్చితంగా తినాలి. అది గంజి వార్చకూడదు, దాంట్లో ఫోర్టిఫైడ్ రైస్ ఉందని వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా మేమందరం కలిసి తిరిగి పనిచేయటం వలన ఏం జరుగుతుంది అంటే వ్యవస్థ మారుతుంది. మారితే పిల్లలందరూ ఈ హెల్తీ ఫుడ్ తింటారు, తింటే ఆరోగ్యంగా ఉంటారు, చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరిగి వారి యొక్క లైఫ్లో సెటిల్ అవుతారు అనేది మా గోలు. కాబట్టి అందరం కలిసి పనిచేద్దాము. పిల్లల యొక్క ఆరోగ్యం కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం మనందరం ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ అందరం కలిసి పనిచేద్దామని తెలియజేస్తున్నాం. రూపాయలు ఎనభై లక్షల రూపాయలు ఎగ్స్కే ఖర్చు అవుతుంది పర్ డే. ఒక రోజుకి వచ్చి పర్ డేకి వచ్చి ఓన్లీ ఎగ్కే డెబ్బై లక్షలు ఖర్చు అవుతుంది. అట్లా ఇంత ఖర్చు అయినా కరోనా మహమ్మారి విలయతాండవం చేసినప్పటికీ కూడా ఎక్కడ ఆగలేదు. పిల్లలకి పెట్టే విషయంలో ఎక్కడ ఆగలేదు. స్కూల్స్ స్కూల్కి రాని పిల్లలకి ఇంటికి కూడా వెళ్ళిపోయింది. అలాగే ఇళ్లలో ఉన్న వాళ్ళకి రేషన్ మంత్లీ టూ టైమ్స్ ఇచ్చారు. సిహెచ్ఆర్ రూపంలో ఇప్పుడు గర్భిణీ స్త్రీలకి, బాలింతలకు కూడా ఇంటికి ఇస్తున్నారు. ఇవన్నీ ఎక్కడ ఆగకుండా వెళ్తా ఉన్నాయండి. ఎంత ఖర్చుతో కూడిన పని అయినా కూడా వెల్ఫేర్ ఏదైతే ప్రజలకు అందాలో అది మాత్రం సంక్షేమం అయితే ఖచ్చితంగా అందుతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ వండి వడ్డించే వాళ్ళ విషయంలో పర్యవేక్షణ తీసుకోవాల్సిన స్కూల్స్ హెచ్ఎంల విషయంలో ఏదైనా నిర్లక్ష్యంగా ఉండి పిల్లలు తినకపోతే కనుక, బాక్సులు తెచ్చుకుంటే కనుక అది క్షమించమండి. అది వాళ్ళకి చెప్పి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయమని, మోటివేట్ చేయమని చెప్పి వెళ్తున్నాము. ఇంకా ఎక్కడైనా కొన్ని స్కూల్స్లో బాక్సులు ఇందాక ఒక స్కూల్లో చూసాం మేము, పిల్లలు లంచ్ బాక్స్ తెచ్చుకుంటున్నారని వాళ్ళతో మాట్లాడాము. సరి చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తాము. కొన్ని కొన్ని దగ్గర మేజర్ మిస్టేక్స్ కనిపిస్తాయి మాకు. వెంటనే మేము వాళ్ళకి వాళ్ళ పై అధికారులకి మెమో ఇమ్మని మేము ఆదేశాలు జారీ చేసి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు రేపు పర్యటన తర్వాత ఒక గంట రివ్యూ మీటింగ్ చూసుకొని మేము ఏదైతే గ్రౌండ్ లెవెల్లో నోటీస్ చేసామో అది హెచ్ఓడీస్ అందరి దృష్టిలో పెట్టి మేము వెళ్తాము. వీళ్ళు వీళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్స్తో మీటింగ్ కండక్ట్ చేసుకొని మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటారు.